అయితే 300 అండి,
250, 300. ఎందుకంటే మార్కెట్ మట్లపాలెం మార్కెట్ తెల్లరి గంటలు 4 గంటల నుంచి 8 గంటల దాకా జరుగుతుంది అనమాట. 8 గంటలకైతే మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. మార్కెట్ అయితే చూడండి బాగుంటది. ప్రతిదీ చూపిస్తాను, ప్రతి సంత కూడా తీస్తానండి. fish అని కాదు, అది ప్రతిదీ ఏముంటది ప్రతి సంత అది కూడా చూపిస్తాను మీకు. చావిడీలు పెద్దవి అవి అయితే 800.
మట్లపాలెం మార్కెట్ చేపలన్నీ కూడా చాలా బాగుంటాయండి. డ్రై పీస్ కానీ రొయ్యలు కానీ అన్నీ కూడా బాగుంటాయి. చూడండి వీడియో, పూర్తి వీడియో చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి, పూర్తి వీడియో చూడొచ్చు.
చెప్పు ఏంటి చెప్తున్నా? 550 బకెట్. అదేలే పీతలు ఉన్నాయండి. బకెట్ వచ్చి పీతలు అయితే 250 రూపాయలండి బకెట్. పీతలు అయితే కష్టమైతే చెప్తున్నారు చూసారా. బకెట్ ఇక్కడేమో తక్కువ అంటారు, కానీ మాకు ట్రావెలింగ్ ఇవన్నీ ఎక్కువ పడతాయి కదా. ఇవన్నీ కలిపి 2200.
కొలిచావంటే రకంగా కొలచాలా.
నువ్వు మాట్లాడుకో, వెళ్ళిపోయి ఏం
అలా చెప్పను.
తీసే 150 అని చెప్తున్నారు మట్లపాలెం.
ఆవిడలన్నీ కూడా 700 అండి. చూపిస్తున్నాను. ఎంత?
700.
700 అండి. ఇవన్నీ మొత్తం ఈ చావిడీలన్నీ 700 అంటే. ఇప్పుడు 200 బకెట్ ఇది.
200 బకెట్ అది.
200. బకెట్ చేపలు అయితే 200. ఎన్ని కేజీలు ఉంటాయండి? 2 కేజీలు ఉంటాయి.
2 కేజీలు ఎక్కువ వస్తాయి.
2 కేజీల మీద ఎక్కువ వస్తాయి. 200.
200.
ఈ బకెట్ మెత్తల్లో 200 అండి. ఈ బకెట్ అయితే చూడండి.
ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
ఈ పీతలు అయితే బకెట్ వచ్చి 200 అండి. ఇప్పుడు మన అన్నయ్య కొలుతున్న బకెట్ అయితే 800. బకెట్ రైలు వచ్చి 800. రైలు వచ్చి 800 అన్నమాట. 8, 850, 850. బకెట్ చూసారా? ఏమైతే ఇది ఎంత బకెట్? 650 రూపాయలు. ఎలాగమ్మా బకెట్?
బకెట్ 150 అండి.
బకెట్ 159. ఇయ్యి
అవి 5 కేజీలు 800.
5 కేజీలు 800. కొయ్యింగులు ఇయ్యి. కొయ్యింగులు 5 కేజీలు 800. మార్కెట్ అయితే వర్షం అయితే వస్తుందండి. మార్కెట్ అయితే అయిపోవచ్చింది. ఇంకా అరగంటలు అయితే క్లోజ్ అయిపోతుంది. మెత్తలు వచ్చి 100 రూపాయలండి. బకెట్ అయితే చూపిస్తున్నాను చూడండి. బకెట్ అయితే అది అయితే మాత్రం 300. 300 రైలు బకెట్. ఇది ఎంతమ్మా బకెట్ అన్న?
200కి
200కే. ఇదమ్మా 250.
250, 300.
ఇదమ్మా 300. ఓకే అమ్మా.